యేసయ్య నువ్వు ఎందుకు వచ్చావు ఈ భూమి మీదకి? పండగ చేసుకోవడానికి వచ్చావా? కొత్త బట్టలు కట్టుకోవడానికి వచ్చావా? లేకపోతే పిండి వంటలు చేసుకోవడానికి వచ్చావా? లేకపోతే సంవత్సరానికి ఒకసారి మా ఇంటికి రంగులు వేసుకోవడానికి వచ్చావా? ఏమండి ఎందుకు వచ్చావు నువ్వు అని అంటే ఆయన అంటాడు, చూసేవాడి కన్నులు గుడ్డివైపోవాలి, గుడ్డోడి కన్నులన్నీ చూసేటట్టు మారాలి అంటాడు. హల్లెలూయా. ఇది ఏమన్నా విడ్డూరంగా లేదండి? ఏమండి చాలామందికి వాక్యాన్ని చూస్తారు, అక్షరాన్ని చూస్తారు, దాంట్లో ఉన్న మర్మం తెలీదు. ఈ రోజున యేసు ప్రభు ఎందుకు వచ్చాడో తెలియట్లా. ఆయన ఎందుకు వచ్చాడంటే చూసేవాడి కనులు గుడ్డివైపోవాలి, గుడ్డివాడి కనులు తెరవబడాలి. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మనమంతా చూస్తున్నాం కదా, మనమంతా గుడ్డోళ్ళం అయిపోవాలి, గుడ్డోళ్ళంతా కళ్ళు తెరవాలనే. దాని అర్థం ఏంటో చెప్తాను విను. భూమి మీద ప్రారంభము మనిషి అయినటువంటి ఆదామును దేవుడు మట్టి తీసుకొని బొమ్మగా తయారు చేసి అతనిలోకి జీవవాయువును ఊది ఒక మనిషి ఆకారంగా చేశారు. అతని కొరకు ఒక సాటి అయిన సాయం, ఒక స్త్రీని కూడా చేశాడు. ఏమండి నా మాట అర్థమవుతున్నాయా? మనిషిని మొదట దేవుడు చేసింది మట్టితో. చాలామంది అంటారు కోతిలో నుంచి వచ్చింది మనిషి అంటాడు. ఏది ఇప్పుడు రమ్మను. ఏమండి ఇప్పుడు మన వాళ్ళు పాపం గర్భఫలాలు లేక చాలామంది అల్లాడుతారు కదా, ఏది ఆ కోతిలో నుంచి ఒక నియమను? పిచ్చి మాలోకం కాకపోతే కోతిలో నుంచి అట్టవుతారు మనిషి. బైబిల్ గ్రంథాలు వేదాలు చెప్తా ఉన్నాయి. మొట్టమొదటి మనిషిని దేవుడు తయారు చేసింది మట్టితో తయారు చేశాడు, బొమ్మగా చేశాడు, మనుషులిద్దరిని తయారు చేశాడు. హల్లెలూయా. తయారు చేసినప్పుడు ఏ కల్మషం లేకుండా, ఏ అపవిత్రత లేకుండా చక్కగా తయారు చేశాడు. ఏదేను తోటలో వాళ్ళు ఉంచితే ఈ ఏదేను తోటలోకి అపవాది అయిన సాతాను వచ్చాడు. ఎలాగైనా సరే వీళ్ళ జీవితాలు పాడు చేయాలి, పతనం చేయాలని చెప్పి ఆ ఏదేను తోటలో ఉన్నటువంటి హవ్వమ్మ దగ్గరికి వెళ్ళాడట. ఎవరి దగ్గరికి? హవ్వమ్మ దగ్గరికి పోయి హవ్వమ్మను చెప్పాడు, ఇదిగో ఈ పండు మీరు తింటే మీ కనులు తెరవబడతాయి, మీరు దేవదూతలు అయిపోతారని చెప్పాడట. మీకు ఈ చరిత్ర అంతా తెలుసు కాబట్టి త్వర త్వరగా చెప్తున్నాను. ఆమె అనుకుంది, అవునా మా కనులు తెరవబడతాయా, దేవదూతలం అయిపోతామా, మాకు ఇంతకాలం ఏసై చెప్పలేదంటే ఆ దుర్మార్గుడు అన్నాడట, మీరు అది తింటే ఆయన కంటే గొప్ప వాళ్ళు అవుతారని ఆయన అటు చెప్పింది అనింది. ఏమండి అబద్ధానికి జనకుడు ఎవడు? అమ్మా ఎవరు? అబద్ధికుడు జన జనకుడు. అంటే దాని అర్థం ఏంటంటే అబద్ధానికి తండ్రి ఎవరంటే సాతాను. హల్లెలూయా. ఈరోజు కొంతమంది అబద్ధాలు ఆడుతున్నప్పుడు అంతా నేను అనుకుంటాను సాతాను కొడుకులు కూతుర్లేమనుకుంటాను వీళ్ళని. హల్లెలూయా. అబద్ధం చెప్పి మొత్తానికి ఏం చేశాడంటే పండు తినేటట్టు చేశాడు. ఆమె తినటం మాత్రమే కాదు, అయ్యగారి దగ్గరికి కూడా వెళ్ళింది. అయ్యగారు మనం తినకూడదు కదా అంటే ఆమె అనింది, ఏ తిను, మారు మాట్లాడు అంతే అమ్మగారు చెప్పారంటే. హల్లెలూయా. ఇప్పుడు ప్రపంచం కూడా అలాగే మారిపోయింది. కుటుంబాన్ని నడిపించాల్సింది పురుషుడు, పెత్తనం చేయాల్సింది స్త్రీ కాదు. హల్లెలూయా. నా మాట అర్థమవుతున్న స్త్రీ ఏం చేయాలంటే కుటుంబాన్ని కట్టాలి.
తలం అధికారం చేసేది పురుషుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. మీకు రానున్న దినాల్లో చెప్తా, దాని సబ్జెక్ట్ వేరే. ఇప్పుడు మొత్తం మీద వచ్చింది, తినమనింది, ఆయన కూడా తిన్నాడు. జరిగిన విషయం ఏమిటంటే వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. ఏ కన్నులు తెరవబడ్డాయి? దేవదూతలుగా వాళ్ళు మారలా. ఏ కన్నులు తెరవబడ్డాయి అంటే దిగంబరత్వాన్ని చూసే కన్నులు తెరవబడ్డాయి, సిగ్గు సిగ్గును చూసే కళ్ళు తెరవబడ్డాయి, అపవిత్రతను చూసే కళ్ళు వచ్చాయి, పాపాన్ని చూసే కళ్ళు వచ్చాయి, పాపాన్ని ప్రేరేపించే కళ్ళు వచ్చాయి. ఏమండి ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, అరే మాకు మనకు బట్టలు లేవేంట్రా అని చెప్పేసి చెట్ల చాటున దాక్కుంటున్నారు. ఈలోపు దేవుడు దిగి వచ్చి, ఆదామా ఏడున్నావు, ఏంట్రా ముందుకు రారా అంటే, అబ్బో నేను రాలేను స్వామి, నాకు సిగ్గేస్తుంది అన్నాడు. నీకు సిగ్గు ఎట్టొచ్చిందిరా అంటే, నాకు బట్టలు లేవు స్వామి అన్నాడు. అవునా, నీకు బట్టలు లేవని ఎవడు చెప్పాడు? ఎవడో చెప్పడం ఏంది, నాకు కనపడతలేదు అన్నాడు. నీకెట్ట కనపడిందిరా? నీకు మహిమ కలిగిన దేవ కళ్ళు కదా నేను ఇచ్చింది, పాపాన్ని చూసే కళ్ళు ఎట్టొచ్చాయి? నేను తినవద్దన్న పండుని తిన్నావంటే తిన్నా సార్. ఇప్పుడు ఏమంటాడు తెలుసా? ఏమంటే అప్పుడు అనేటప్పుడు ఏమంటాడు తెలుసా? అంతకు ముందు ఏమన్నాడు తెలుసా? నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో ఒక మాంసం అని చెప్పి ఏం తెగ పొగిడాడు. ఎవరిని? అవ్వని పొగిడాడు. ఇప్పుడు కళ్ళు తెరవబడిన తర్వాత దేవునితో అంటాడు, ఇదిగో ఇదిగో ఈ పనికి మాలిందో నాకు తెచ్చిచ్చింది, నువ్వు ఇచ్చిందే నాకు తెచ్చిచ్చింది. హల్లెలూయా. నా మాట అర్థమవుతుందా? మనకు అర్థమవ్వాలని చెప్తున్నాను. ఆయన అంటాడు, అప్పుడు దాకా ప్రేమను చూసే కళ్ళున్నాయి, ఇతరులను ప్రేమించే కళ్ళున్నాయి, తనతో పాటు సమానంగా చూసుకునే కళ్ళున్నాయి. ఎప్పుడైతే పండు తిన్నాడో ఇప్పుడు ఏమైందంటే పగ ద్వేషాలు చూసే కళ్ళు వచ్చాయి, అపవిత్రమైన ఆలోచనలు వచ్చాయి. ఏమండి కొంచెం ఆలోచన చేయండి. మొట్టమొదటి మనిషిని చేసినప్పుడు అతని కంటిని కళ్ళను ఎలా చేశాడంటే పవిత్రంగా చేశాడు, మహిమను చూసే కళ్ళుగా చేశాడు. ఎప్పుడైతే వాళ్ళు పండు తిని దేవుని ఆజ్ఞను మీరారో వాళ్ళు కళ్ళు మంచి చూసే కళ్ళు పోయాయి. ఇప్పుడు ఏంటంటే ఆ కళ్ళు అంత చెడునే చూస్తా ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య అంటాడు, నేను ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకో తెలుసా? నీకు నేను ఇచ్చిన ఆ కళ్ళు పోగొట్టుకున్న గుడ్డివాడేవో కదా, మహిమను చూసే కళ్ళు పోయాయి. ఇప్పుడు ఆ కళ్ళు తెరవబడాలి, పాపాన్ని చూసే కళ్ళు మూయబడాలి. హల్లెలూయా. దేవుని మహిమను చూసే కళ్ళు కావాలి మనకి. అలా చెయ్యటానికే యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఇప్పటి వరకు మనం వినిందంటే ఆయన రక్షణ ఇవ్వటానికి వచ్చాడు, మారు మనసు ఇవ్వటానికి వచ్చాడు, మనకు తోడు ఉండటానికి వచ్చాడు, సమాధానం ఇవ్వటానికి వచ్చాడు. అవి అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అసలు ఆయన భూమి మీదకు రావటానికి గల ఉద్దేశం ఏమిటి అని అంటే, ఏదెను తోటలో పవిత్రమైన దర్శనాన్ని చూసే కళ్ళు పోయాయి, మహిమను చూసే కళ్ళు పోయినాయి, దేవుణ్ణి చూసే కళ్ళు పోయినాయి, పరలోక రాజ్యాన్ని చూసే కళ్ళు పోయినాయి. ఇప్పుడు ఏ కళ్ళు వచ్చినాయి అంటే అంత లోకంలో ఏం తిందామా, ఏం తాగుదామా, ఎట్ట బతుకుదామా, ఏ సినిమాలు చూద్దామా, ఏ అపవిత్రమైనటువంటి కార్యాలు చూద్దామా, ఈ కళ్ళు వచ్చేసాయి మనుషులకి.
ఆ కంటిని మార్చడానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఏమండి నా మాటలు అర్థమవుతున్నాయా? ఎప్పుడైతే వాళ్ళ ఆ కంటి చూపును పోగొట్టుకున్నారో అక్కడి నుండే ప్రారంభమైంది. ఏంటిది? అసూయ సూపు. ఏ సూపు? అసూయ సూపు. తన తమ్ముడు ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు దేవుని మందిరానికి వచ్చారండి. తమ్ముడు కానుక దేవుడు అంగీకరించాడు. పెద్దోడు కానుక అంగీ అంగీకరించబోయేసరికి పెద్దోడికి ఏమొచ్చిందంటే ద్వేషము చూ ద్వేషం కలిగించే చూపు వచ్చేసిందంట తమ్ముడి మీద. విషపు చూపు చూసి ఏం చేశాడు తెలుసా? నరహత్య చేశాడని బైబిల్లో రాస్తుంది. హల్లెలూయా. ఒకప్పుడు ప్రేమగా చూసే కళ్ళు ఇప్పుడు ఏమైపోయాయంటే నరహత్య చేసుకునే కళ్ళు. కావాలంటే చూడండి, కొంతమంది మీకు కనబడుతుంటారా, ఏమంటారు తెలుసా? అది కనబడింది నాకు సర్రన ఎక్కింది అంటుంటుంది కొంతమంది. అంటే ఏ కళ్ళతో చూస్తుంది? ఏమా నా దయచేసి ఏమనుకోబాకండి, ఎక్కడ ఎవరిదో చెప్పట్లేదు, మన జీవితంలో చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన కళ్ళు, మన గుడ్డివైన కళ్ళు తెరవబడాలి, చూసే ఈ అపవిత్రమైన కళ్ళు మూయబడాలి. హల్లెలూయా. అందుకే అప్పుడప్పుడు కొంతమంది అంటుంటారు, ఓ పాస్టర్ గారట కొత్తగా కారు కొన్నాడట, మూడు నెలల్లోనే కారు యాక్సిడెంట్ అయింది. ఏమైంది పాస్టర్ గారు అంటే, పలానోడు సూప్ పడింది స్వామి, అందుకే పోయింది కారు. ఏమిటి మనోళ్ళు కూడా అంటారు, ఏందమ్మా అంటే ఏముందన్నా అలా సూప్ పడింది మా సంసారం నాశనం అయింది అంటుంటారు కొంతమంది. హల్లెలూయా. సూపు చాలా డేంజర్, జాగ్రత్త చెప్తున్నా. చూపు చాలా డేంజర్. లేకపోతే డేంజర్ కాకపోతే కొత్తగా కట్టుకున్న మిద్దెకు ఈ ఈ బొచ్చ టైపులో ఉన్న నేలకు అని పెట్టేది ఎందుకు పెడతారు? ఏంటి అర్థమైందా? ఏ మాట్లాడరేంటి? కోటి రూపాయలు పెట్టి ఇల్లు కడతాడు, మళ్ళీ ఒక బొచ్చకి ఉంటుంది దానికి తలకాయ బొమ్మ, అది కూడా ఏమైనా చక్కగా ఉంటుంది అంటే పైన ఒక పిలక ఒకటి వేస్తాడు, అని పెడతాడు, దానికి ఒక ముళ్ళు గుచ్చుతాడు. మీకు తెలీదా? ఏ చెప్పరేంటండి? హల్లెలూయా. కొన్ని కొన్ని ఇళ్ళకు గుమ్మడికాయ కడతారు, కొన్ని కొన్ని ఇళ్ళకు నిమ్మకాయలు కట్టి పెడుతుంటారు. నేను అడుగుతాను మనకి ఇష్టం పిల్లలకే, దేవుని నమ్ముకున్న పిల్లలకే, ఏందమ్మా పైన ఏందో నాలుగు కట్టావు, ఏందమ్మా ఎన్ని ఏంటి, ఏమన్నా దావీదు ఏమన్నా ఇసిరేసిన ఐదు రాళ్ళకి ఏమన్నా కట్టినావమ్మా అన్న. ఇది దావీదు వేసిన ఐదు రాళ్ళు కాదన్నయో, ఏంటి నిమ్మకాయలు ఎందుకో? పలానోడు సూపు మా ఇంటి మీద పడి మాకు ఆ దరిద్రం రాకుండా ఉండాలని కట్టానట ఆమె. హల్లెలూయా. అంటే మనిషి సూపు ఎంత డేంజరో చూసారా? ఏ మీరే చెప్పరేంటి? హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే ఆ పనికిమాలమైన సూపు తీసేసి మంచి సూపు నీకు ఇవ్వటానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. అవునా కదా? మీకు ఇంకా అర్థం అవ్వాలంటే బైబిల్లో హాగరు ఉంది తెలుసుగా. ఈ అబ్రహం ఏం చేశాడంటే నీళ్ళ కొండ ఇచ్చి అంత ఆహారం ఇచ్చి తన కొడుకుని తీసుకొని వెళ్ళిపోమని చెప్పాడు. అరణ్యంలోకి వెళ్ళిపోయింది, తెచ్చుకున్న నీళ్ళు అయిపోయాయి, తెచ్చుకున్న రొట్టెలు అయిపోయాయి. ఇక ఆ పిల్లోడు నాకు ఆకలి దాహం దాహమని ఒకటే మంతున ఏడుస్తూ ఉంటే ఆ తల్లి ఏం చేసిందంటే వాళ్ళంత దూరాన్ని పడేసి ఇప్పుడు ఏం చేస్తుంది తెలుసా? ఆమె అంటున్న మాట, వీడి సావు నేను సోలేకపోతున్నా అంటే ఇప్పుడు ఏం చూస్తుంది?
వాడు ఎట్లా చచ్చిపోతాడా అని చూసే చావును చూసే కళ్ళున్నాయి, చావును చూసే కళ్ళు. ఏమండి కా నా మాటలు అర్థమవుతున్నాయా? ఈరోజు చూడండి, ఎవరైనా కొంచెం యాక్సిడెంట్ అయ్యి అక్కడ కిందకిన పడింటే చాలామంది ఏం చేస్తారు తెలుసా? ఇంతకుముందన్న చూసేది, ఇప్పుడు ఏమొచ్చింది, ఈ దరిద్రం ఒకటి వచ్చింది. దీన్ని ఆన్ చేసి వాడు సావు బతుకుల్లో కొట్టుమిట్లాడుతుంటాడు. వాడిని గబికిని తీసుకొని హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళరు. అర్థమైందా? సెపరేట్ అండి. మీకు అర్థం అవ్వాలంటే ఇంకో ఇంకో మాట కూడా చెప్తా. భార్య భర్తలు పెచ్చ పెచ్చ కొట్టుకుంటారు. నేను బస్సులో వస్తున్న చూసిన మాట, భార్య భర్తలు మామూలు కొట్టుకోవట్లా. ఇదే క్రిస్మస్ పండుగ రోజు ఆయన పొరక తీసుకొని ఈపు విమానం మాత మోగేటట్టు కొడతా ఉంటే జుట్టు పట్టుకొని ఆ ఇంటి పక్కన్న వాళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా? సెల్ ఫోన్ తీసుకొని భార్యను భర్త ఎలా కొడుతున్నాడో చూడు అంటే ఇప్పుడు మనిషి చూపు ఎట్లా మారింది? తన్నుకుంటుంటే చూద్దాం, సస్తా ఉంటే చూద్దాం. ఏమండి అంత అపవిత్రమైన చూపు కదండి. ఈరోజు నా తల్లి ఎవరో, చెల్లి ఎవరో, పిల్లలు ఎవరో, చిన్న వయసున్న పిల్లను కూడా కా అపాయకరమైనటువంటి కాపపు చూపుతో చూసి అనేకులు జీవితాలు పతనమైపోతున్నాయి. ఏమండి అపవిత్రమైన చూపు, అపవిత్రమైన చూపు మనిషి జీవితంలో వచ్చి మనిషి జీవితాన్ని పతనం చేస్తుంది. యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నీ జీవితాన్ని పతనం చేస్తున్న అపవిత్రమైన చూపును తీసేసి నీకు ఒక పవిత్రమైన చూపునివ్వటానికి. హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? నా మాటలు అర్థమవుతున్నాయా? ఈ రోజున మన చూపుతో ఎవరినైనా లోకంలో చూస్తే ఎలా చూస్తామండి? మనకంటే కొంచెం గిన్నె బాగుపడ్డాడు అనుకో, మన చూపు ఎట్టుంటుంది చెప్పరేంటండి? హల్లెలూయా. అదే ఇప్పుడు మనం అంత ఉన్నాము, మీ అందరి కాడికి ఎవరైనా ఒక మంచి చీర కట్టుకొని, కొంచెం కమ్మలు గిన్నె పెట్టుకొని, కొంచెం పాపడి బిళ్ళ పెట్టుకొని ఇడిగిన వస్తే మీ సూపు ఎట్టుంటుంది? నాకు తెలిసి అందుకే మీరు ఏమనుకుంటారంటే ఆలో చూపు ఇలా చూపించబడి జిడ్డు తగిలిద్దామని అందుకే పాత చీరలు కట్టుకొని వచ్చారు మీరంతా కదా. నిజమే కదా, అందరూ పాత చీరలు కట్టుకొని వచ్చారు. ఎందుకు? ఎందుకు లేరా దాన్ని చూపు పడిందంటే మళ్ళీ లేనిపోయింది బాధ, అందుకే వచ్చారు నాకు తెలిసి. లేకపోతే మీ కాడ బట్టలు లేకనా, మీరు పెళ్ళిళ్ళు పోయేటప్పుడు నేను చూడకనా ఏండి? అవునా కదా? మీ కాడ బట్టలు ఎందుకు లేకుండా ఉన్నాయి, బంగారం ఎందుకు లేకుండా ఉంది? కానీ అన్ని బట్టలు పెట్టుకొని నీకు ఎందుకు ఊరకి సింపుల్ పైన జుట్టేసుకొని వచ్చారు? వాళ్ళు చూపు పడితే ఎందుకు వచ్చిన బాధ లేరా నాయనా? అందుకేగా ఏ సెపరేట్. యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నీ అపవిత్రమైన చూపు మూయబడాలి.
నీ ఈ లోకాన్ని చూస్తూ బ్రతికి ఈ చూపు మోయబడాలి. ఈ లోకము మట్టుకే చాలు. ఈ తిందాం, తిరుగుదాం, బ్రతుకుదాం, సారా చెట్లు కొరకు కొట్ల చుట్టూ తిరుగుదాం, తిందాం తిందాం, ఎంజాయ్ చేద్దాం, బతుకుదాం. ఈ చూపు మోయబడాలి. ఏ చూపు రావాలో తెలుసా? ఈ లోకం మనకు శాశ్వతం కాదు, మన కొరకు పరలోకం అనేది ఒకటి ఉంది. మన కొరకు మహిమ గల రాక రాజ్యం ఒకటి ఉంది. ఆ నిత్య మహిమ అనే ఒక రాజ్యం ఒకటి ఉంది. దాన్ని చూసే కనులు కావాలి మనకి. హల్లెలూయా. అది చూసే కనులు కావాలి ఈ రోజున మనకి. మహిమను చూసే కనులు కావాలి. నా మాట అర్థమవుతుందా? ఈరోజు చాలామంది ఏం చూస్తారంటే, దయచేసి ఏమనుకోబాకండి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా మనోళ్ళు దర్శనాలు చూస్తారు కానీ మహిమను చూడరే. తప్పుగా అనుకోబాకండి, దర్శనాలు రావటం తప్పని నేను చెప్పట్లా, రావాలి, దర్శనాలు రావాలి, నేను కాదంటం లేదు. నేనేమంటానంటే అంతటితోనే కాదు మన జీవితం. దేవుని మహిమను చూసే కళ్ళు ఉండాలి మనకి, దేవుని స్వరూపాన్ని చూసే కళ్ళు ఉండాలి, దేవుని రాజ్యాన్ని చూసే కళ్ళు ఉండాలి. ఆ మహిమ గల రాజ్యం కొరకు ఎదురు చూడాలి. అంటే బైబిల్ గ్రంథంలో అబ్రహాం ఉన్నాడా? ఈ అబ్రహాముకు ఆస్తి బాగుంది. ఏమయ్యా అబ్రహాము, మరి అంత పిసినారోడివా? ఏమైంది స్వామి అంటే, ఇన్ని డబ్బులు ఉన్నాయి కదా, ఒక మంచి బిల్డింగ్ కట్టుకొని స్లాబ్ వేసుకోవచ్చు కదా, ఏమి లేనట్టుగా ఈ గుడారం వేసుకున్నవేంది, టెంట్ వేసుకున్నవేంది అని అంటే బైబిల్ గ్రంథం ఉంటుంది, అబ్రహాం అట పునాదులు కలిగిన పట్టణాన్ని చూస్తూ బ్రతుకుతున్నాడట. హల్లెలూయా. ఈ మాట చాలా చక్కగా ఉంది, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, పదకొండో అధ్యాయంలో. పునాదులు కలిగిన పట్టణాన్ని చూస్తూ ఉన్నాడు అబ్రాము. ఈ లోకములో తుచ్చలమైపోయే పాపాన్ని చూడట్లా. నా మాటలు అర్థమవుతున్నాయా? హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనోళ్ళు ఒకటేముంటున్న దీంట్లో చూస్తా ఉన్నట్టుంటారు, ఆ పనికి మళ్ళీ చెత్తంతా చూస్తుంటారు. నువ్వు దేవుని మహిమను చూడాలి, దేవుని వాక్యాన్ని చూడాలి, దేవుని యొక్క ఆత్మీయతను చూడాలి, దేవుని పరిశుద్ధతను చూడాలి. ఈ చూసే చూపు రావాలి మనకి. దేవునికి స్తోత్రం. అర్థమైందంటారా? అర్థమవుతుందా? కొంచెం మీకు కొంచెం కొత్తగా చెప్తాను నేను, ఎందుకంటే యేసు పుట్టాను హల్లెలూయా అంటే ఏమి తమకట్లా. ఈ కడవరి దినాల్లో మనం ఉన్నాం. మన చూపు మారాలి. చూపు మారాలంటే ఈ చూపు కాదు, మన ఆలోచన దర్శనం మారాలి. అర్థమవుతుందా? చాలామంది అంటారు, ఏది యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఒరే ఆ పరలోకం అంటాం మనం ఎవడు చూసిండో ఏమిటి మనోళ్ళు అనే మాట. మందిరానికి వెళ్ళి బాప్తీసం తీసుకొని పవిత్రంగా జీవిస్తే మనం పరలోకానికి పోతాం అని అంటే ఏమంటాడు? అరే ఎవడు చూసిండ్రా పరలోకం, నువ్వు చూసి వచ్చినవా అంటారా లేదా? నేను అంటాను, నిజంగా నువ్వు దేవుని దగ్గరికి వస్తే నీ మనోనేత్రాలు వెలిగించే పరలోకాన్ని చూపిస్తాడు నా దేవుడు. నిత్య జీవం ఉందని నా దేవుడు నీకు చూపిస్తాడు. మనోనేత్రాలు మూయబడినోడే దాన్ని చూడలేడు. నా మాటలు అర్థమవుతున్నాయా? ఈ రోజున యేసయ్యా నువ్వు భూమి మీదకి ఎందుకు వచ్చావయ్యా అంటే నువ్వేమనుకుంటున్నావో తెలుసా? భూమి మీద సంపాదించుకుందాం, తిందాం, తిరుగుదాం, పాపంలో జీవించి చచ్చిపోదాం, తర్వాత జీవితం ఎవడికేమొచ్చింది అనుకుంటున్నావు. ఆ కళ్ళు తెరవ, ఆ కళ్ళు మూయబడాలి.
ఆ కళ్ళు మూయబడాలి. ఏ కళ్ళు తెరవాలో తెలుసా? ఈ లోకం మట్టుకే శాశ్వతం కాదు, మన కొరకు ఒక రాజ్యం ఒకటి ఉంది, అక్కడ యుగ యుగాలు బ్రతకాలి. అది చూసే కళ్ళు తెరవటానికి నేను వచ్చాను అంటాడు యేసయ్య. హల్లెలూయా. అందుకే ఆ మాట రాస్తాడు, చూసేవాడి కళ్ళు మూయబడాలి, గుడ్డివాడి కళ్ళు తెరవబడాలి. దాని మాట అదే అర్థం. పాపాన్ని చూసే కళ్ళు పోవాలి, లోకాన్ని చూసే కళ్ళు పోవాలి, ఎంజాయ్ చేసే కళ్ళు పోవాలి, సారాయి కొట్ల చుట్టూ తిరిగే కళ్ళు పోవాలి, లోక సంబంధమైన అసభ్యకరమైనటువంటి వ్యభిచార సంబంధమైన కళ్ళు పోయి పవిత్రమైన దర్శనము కలిగిన కళ్ళు మనకు వచ్చునుగాక. ఇవి ఇవ్వటానికే యేసయ్య భూమి మీదకి వచ్చాడు. అంతే, యేసయ్య అందుకే వచ్చాడు. ఈ రోజున నువ్వు ఆయన సన్నిధికి వచ్చాడు, నీవు ఇది గుర్తెరిగి, ప్రభువా నువ్వు ఎందుకు వచ్చావా, నా మనో నా కళ్ళు కూడా తెరవయ్యా, నా అపవిత్రమైన కళ్ళు మోయబడాలి, నీ రాజ్యాన్ని చూసే కళ్ళు నాకు కావాలి అని ఏ వ్యక్తి అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాడో ఆ వ్యక్తి జీవితంలో నిజమైన సంతోషం అంటదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పండగ చేసుకోవటానికి రావట్లా, మన మనోనేత్రాలు వెలిగించడానికి వచ్చాడు యేసయ్య.